మేము ప్రధాన సమస్య ఇక్కడ తీసుకొచ్చింది వచ్చేసి మా పెద్దతుంబళం గ్రామాన్ని మండలంగా చేయాలనేసి. ఈ డిమాండ్ ఈ రెండు మూడేళ్ల నుంచి ఉన్నది కాదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం నుంచి మా పెద్దతుంబళం గ్రామాన్ని మండలం చేయాలనేసి ప్రతిసారి రిప్రజెంటేషన్ ఇచ్చిన ప్రతిసారి కూడా ఈ రోజు అవుతుంది, రేపు అవుతుంది అనేసి దాదాపు ముప్పై ఏళ్ల సమయం పట్టింది. అయినా కానీ ఇప్పటికి మా ప్రజలు అందరూ మేల్కొన్నారు. ఈ కలెక్టర్ కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి వచ్చిన ప్రధాన కారణం ఏంటంటే మా గ్రామానికి అన్ని అర్హతలు ఉన్నాయి. అన్ని అర్హతలు అంటే మూడు ఎలిమెంటరీ స్కూల్ ఉన్నాయి, హై స్కూల్ ఉంది, పెద్ద ఆసుపత్రి ఉంది, హై స్కూల్ కి ప్లస్ టూ క్వాలిఫికేషన్ వచ్చింది, గవర్నమెంట్ ఆఫీసర్ గవర్నమెంట్ భవనాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉంది, బ్యాంకు సదుపాయం ఉంది, అలాగే ప్రాచీన ఇది కట్టిన రామాలయం రామాలయం ఉంది. ఎన్ని విషయాలు ఉన్నా కూడా మా ఊరిని అన్యాయంగా రాజకీయ కుట్రలకు బలి చేస్తూ గత ముప్పై ఏళ్ళుగా అన్యాయానికి గురి చేస్తున్నారు, మండలం కాకుండా అడ్డుకుంటున్నారు. మేము ఈ రోజు కళ్ళు తెరుచుకుని మా నాయకులు మనల్ని మోసం చేశారనేసి మేమైతే యువత అందరినీ, రైతులందరినీ వేసుకుని ఇక్కడ రావడం జరిగింది. మీడియా మిత్రులందరూ కూడా ఈ సమస్యని దయచేసి మన ముఖ్య నాయకులైన అందరికీ కూడా, చంద్రబాబు గారికి కూడా, అలాగే మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా, నారా లోకేష్ గారు కూడా అందరికీ చేరేలాగా మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ సమస్య ఇప్పుడు ఈ ఈ చిన్న సమస్య వల్ల మా గ్రామంలో ఆడపిల్లల చదువు ఆగిపోతుంది. పదో క్లాస్ చదివిన పదో క్లాసు చదివిన పిల్లలు యాభై మంది ఉంటే ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణించి కాలేజీకి వెళ్ళాలనుకున్న ఆడపిల్లలు డ్రాప్ అవుతున్నారు. యాభై మంది ఉన్న పిల్లలు ఐదు మంది ఆరు మంది కాలేజీకి వెళ్తున్నారు. ఇది రాను రాను వచ్చే కాలంలో ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా వరకు పెద్ద సమస్యగా పరిగణిస్తున్నాం దీన్ని మేము. మాకు అన్ని అవకాశాలు ఉన్నాయి, గవర్నమెంట్ భూములు ఉన్నాయి. ఒకవేళ మా మండలానికి మా ఊరికి మండలంలో వస్తే కూడా ప్రభుత్వ భవనాలు కట్టడానికి కూడా మా దగ్గర గవర్నమెంట్ భూమి అవైలబుల్ గా ఉంది. అలా లేని పక్షంలో కూడా మా సైడ్ నుంచి కూడా మేమందరం ల్యాండ్ పూలింగ్ చేసి భవనాలు వేయడానికి కూడా రెడీగా ఉన్నాము, ల్యాండ్ వేయడానికి కూడా రెడీగా ఉన్నాము. నా పేరు నజీర్ మంచాల, నేను మా పెద్దతుమ్మ గ్రామ యువకుల్ని ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాను.